నాన్న, నిన్ను నోరారా నాన్న అని పిలవాలనుంది నాన్న, కానీ అలా పిలవడానికి నేను అనర్హురాలిని. నీ మాట వినకుండా ప్రేమే గొప్పదంటూ బయటకు వచ్చి మోసపోయిన నాకు ముఖం చెల్లించడం లేదు నాన్న. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా మీ గుండెలపై ఆడుతూ పెరిగిన నేను మీ గుండెలను తన్నేలా తలవంపు తెచ్చాను నాన్న. నా ప్రేమ వివాహంలో సెల్ఫిష్గా వ్యవహరించిన నేను చావులోనూ సెల్ఫిష్నే. ప్రేమించిన వాడు ప్రేమగా చూసుకుంటాడు అనుకుంటే పెళ్లి తర్వాత చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. నా బాధను మీకు చెప్పుకుందామంటే మీ వద్దకు వచ్చేందుకు ముఖం చెల్లక లోపల మానసిక వేదను, శారీరక హింసలకు గురయ్యాను. ఈ బాధను ఇక భరించలేకపోతున్నాను నాన్న, నా వల్ల కాదు అంటూ ఆత్మహత్యకు పాల్పడిన మనీషా కన్నీటి కథ ఇదే మీ స్టోరీ. సూర్యాపేట జిల్లా మందిరాల మండలం పోలుమల గ్రామానికి చెందిన ఆకుల మనీషా, తుంగతుర్తి మండలం వెంపటి గ్రామానికి చెందిన పులిగుంజ సంపత్ చదువుకునే రోజుల్లో ఇద్దరు ప్రేమించుకున్నారు. అయితే వీరి ప్రేమకు పెద్దలు అడ్డు చెప్పడంతో తల్లిదండ్రులను కాదని గత ఏడాది ప్రేమికుల రోజు ఉప్పల్లోని ఆర్య సమాజంలో వివాహం చేసుకొని రామంతపూర్లో నివాసం ఉంటున్నారు. కానీ పెళ్ళైన 6 నెలలకే సంపత్ అసలు బండారం తెలుసుకుంది మనీషా. ఇతర అమ్మాయిలతో చాటింగ్, ఈవ్ టీజింగ్లు అలవాటు ఉన్న సంపత్ క్రమక్రమంగా మనీషాను వేధించడం ప్రారంభించాడు. కట్నం తేవాలంటూ శారీరకంగా, మానసికంగా మనీషాను హింసించేవాడు. ఇక రోజు రోజుకు సంపత్ టార్చర్ ఎక్కువ అవుతున్న తన కష్టాలను తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోయింది మనీషా. అయితే ఎన్ని కష్టాలైనా పడతాను కానీ తాను పడుతున్న బాధను తల్లిదండ్రులకు చెప్పనంటూ తన మిత్రులతో మనీషా చెప్పుకునేదట. ఇకపోతే ఇటీవల కాలంలో సంపత్ వేధింపులు, చిత్రహింసలు ఎక్కువయ్యాయి. దీంతో వేధింపులు తట్టుకోలేక మనీషా ఆత్మహత్యకు పాల్పడింది. ఇక మరోపక్క నిందితుడిని కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ప్రేమించి తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్న తన కూతురు మరణం నేటి యువతకు గుణపాఠం కావాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. తల్లిదండ్రులను మించి ప్రేమికులు మరి ఎక్కడా దొరకని ప్రేమ పేరుతో తన కూతుర్ని మోసం చేసిన సంపత్ను కఠినంగా శిక్షించాలంటే డిమాండ్ చేస్తున్నారు. చనిపోయే ముందు రోజు తన నాన్నపై ఉన్న ప్రేమను నాన్న ఒక్కసారి మాట్లాడాలి అంటూ మనీషా పెట్టిన ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తుంది.